Welcome to V Properties. ఈ రోజు నేను ఎక్కడ ఉన్నాను తెలుసా? ఎగ్జాక్ట్ గా నర్సాపూర్ మెదక్ డిస్ట్రిక్ట్ లో అయితే ఉన్నానమాట. ఇక్కడ నైన్ ఏకర్స్ లో అర్బన్ ఫామ్ లేఅవుట్ అయితే నడుస్తుంది అనమాట. శ్రీ సూర్య డెవలపర్స్ వాళ్ళ ఫామ్ లేఅవుట్స్ లో ప్లాట్స్ అయితే సేల్కున్నాయి అనమాట. అవి కూడా చాలా కొన్నే ఉన్నాయి, మాక్సిమం అయిపోయినాయి, కొన్ని ప్లాట్స్ మాత్రమే సేల్కున్నాయి. అవేంటో చూపించేస్తాను, ఒక్కసారి ఇక్కడ లుక్ వేయండి. farm house బయట అంతా మంచిగా అట్రాక్ట్ చేస్తుంది, లోపలికి రమ్మని అంత అట్రాక్టివ్ గా అయితే ఉందన్నమాట. బయట ఎలా ఉంటాయి, లోపల ఇంకెలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్క్వేర్ యార్డ్స్ లో అయితే ప్లాట్స్ ఉన్నాయి, బట్ కొన్ని మాత్రమే సేల్కున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి చూసేసి అవి ఎలా ఉన్నాయో ఏంటో చూసేద్దామా? వచ్చే ఎంట్రీ నుంచి చెట్లు చాలా అందంగా welcome చెప్తున్నాయి అనమాట. ఇక్కడ farm house లో అయితే కట్టుకుంటే సిటీ నుంచి దూరంగా వీకెండ్స్ లో ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో చిల్ అయ్యి మళ్ళీ బ్యాక్ టు వర్క్ వెళ్ళిపోవచ్చు. చాలా ఫ్రెష్ గా అండ్ బౌన్స్ బ్యాక్ లైక్ అలాగా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకోసం అని ఇక్కడ నర్సాపూర్ మెదక్ డిస్టిక్ లో నైన్ ఏకర్స్ లో ఆల్మోస్ట్ అన్ని అయిపోయినాయండి. చాలా లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చాలా త్వరగా కొనుక్కోండి, ఎందుకంటే అది కూడా అయిపోతాయి. ఎందుకంటే ఈ లేఅవుట్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసా, ఈ లేఅవుట్ లో మీరు ఒక ల్యాండ్ కొనుక్కున్నారనుకోండి, కొన్ని గజాలు మీరు కొనుక్కుంటే అక్కడ ఫామ్ హౌసే కట్టుకోవాలని లేదు, ఆల్రెడీ ఇక్కడ farm house అయితే కట్టేసింది, దాన్ని కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. ఇదైతే బంపర్ ఆఫర్ అండి, ఎందుకంటే మీరు స్థలం ఇన్వెస్ట్మెంట్ కో what ever కొనేసుకున్నారు, కొనేసుకుంటే అక్కడ farm house ఉంది, ఆ farm house అంతా మీరు మీకు నచ్చినప్పుడు వచ్చి వాడుకోవచ్చు. సో ఆ farm house కూడా నేను చూపించేస్తాను. బిఫోర్ అయితే లేఅవుట్ చూసేద్దాం. ఎంట్రీ అయితే అక్కడెక్కడ ఉంది, నైన్ ఏకర్స్ కదా, అక్కడ నుంచి కూడా ఇదంతా లేఅవుట్ మొత్తం మొక్కలు వేసి ఉన్నాయి చూసారా, గ్రీనరీతో మొక్కలతోటి మామిడి చెట్లు, జామ చెట్లు, దానిమ్మ చెట్లు, కొబ్బరి చెట్లు, అసలు మామూలుగా అయితే లేదు. చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే ఇక్కడ నుంచి రావాలనిపించట్లేదు, అంత పీస్ఫుల్ గా ఉందన్నమాట. గ్రీనరీ అంతా మెయింటైన్ చేయడానికి ఇక్కడే ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు ఈ మెయింటెనెన్స్ అంతా చూసుకుంటున్నారు అనమాట. నేను చెప్పే పని కూడా లేదు, యాక్చువల్ గా మీకు చూస్తేనే తెలుస్తుంది ఈ సమ్మర్ లో గ్రీనరీ ఇంత ఫ్రెష్ గా ఇట్లా ఉందంటే దీనికి వాటరింగ్ అవుతూ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. సో ఇంకా రోడ్లు అయితే పడాల్సి ఉంది. ఇక్కడ ఒక లుక్ వేయండి, నేను అంత దూరం నడవలేకపోతున్నాను, నైన్ ఏకర్స్ నేను నడవలేను ఇక్కడ వరకు అనమాట. ఇదంతా లేఅవుటే, ఆ ముందు కూడా ఉంది. జస్ట్ రోడ్లు అయితే ఇంకా రెడీ అవ్వడానికి రెడీగా ఉన్నాయి రోడ్స్ అయితే. ఈ ఫామ్ లేఅవుట్ కన్నా ఎప్పుడెప్పుడు farm house చూద్దామని అయితే మంచి క్యూరియాసిటీగా ఉంది, ఎలా ఉండబోతుంది ఏంటో అని ఎక్సైటింగ్ గా అయితే ఉందన్నమాట. దానిలోకి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. చూసారా గ్రీనరీ ఎంత ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నేచర్ ని ఎంజాయ్ చేయాలంటే మాత్రం చాలా ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఇష్టం? ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమే, ఎందుకంటే వాళ్ళ సిటీ లైఫ్ లో పొల్యూషన్ కి ఆ ట్రాఫిక్ కి చిరాకు వస్తుందండి నిజంగా చెప్పాలంటే. సో అలాంటప్పుడు ఈ farm house కి వచ్చి చిల్ అయితే ఎంత బాగుంటుందో కదా. బర్త్డే పార్టీస్ ఏంటి, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఏంటి, ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, ఫెస్టివల్స్ ఏమన్నా కానీ ఇలాంటి ఒక farm house కి వచ్చి సెలబ్రేట్ చేసుకుని మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ మన మన ఊరు వెళ్ళిపోవచ్చు మనం. సో ఇదైతే farm house అనమాట. చూస్తున్నారు కదా బిల్డింగ్ బయట నుంచి అయితే చాలా సూపర్ గా ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే ఇంకెలా ఉంటుందో. farm house లోకి ఎంట్రీ ఇవ్వగానే ఫస్ట్ లో కనిపిస్తుంది స్విమ్మింగ్ పూల్. ఇక పిల్లలు కాదు కదా, పెద్దలు కూడా ఆగరు ఈ స్విమ్మింగ్ పూల్ చూస్తే. ముందు farm house లోకి వెళ్ళక ముందే స్విమ్మింగ్ పూల్ లోకి అయితే జంప్ చేసేస్తారు. నాకు తెలిసి ఇక్కడ గానీ వచ్చారంటే ఖచ్చితంగా ఫస్ట్ అయితే అక్కడ జంప్ చేస్తారు. అది ఈ సమ్మర్ లో వస్తే ముందే దూకుతారు అనమాట. స్విమ్మింగ్ పూల్ అటువైపు ఉంది, ప్లే ఏరియా రైట్ సైడ్ లో ఉంది అనమాట. చూసారుగా చిల్డ్రన్ పార్క్ ఏరియా అనమాట. పిల్లలు వస్తే మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారండి ఈ పార్క్ ని. పార్క్ లో ఎక్కడైనా ఉంటాయి, సిటీలో కూడా ఉంటాయి, కానీ పొల్యూషన్ మధ్యలో ఉంటాయి. సిటీలో ట్రాఫిక్, పొల్యూషన్, నాయిసింగ్. సో ఇక్కడ చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. కాంపౌండ్ వాళ్ళకి అంతా కూడా కరెంట్ ఫంక్షన్ అయితే ఇచ్చేసారు సేఫ్టీ కోసం. చూస్తున్నాం కదా, మొత్తం కరెంట్ లైన్ అయితే ఉంది, చాలా సేఫ్టీగా ఉంటుంది మనకి. జీ ప్లస్ టూ అయితే కనిపిస్తుంది బిల్డింగ్. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ గ్యాదరింగ్స్ అవి పెట్టుకోవచ్చు. ఇక్కడ లాన్ ఉంది కదా, గడ్డితోటి లాన్ వేసారు. ఇక్కడ గ్యాదరింగ్ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. అవుట్ డోర్ చేసుకోవాలంటే పార్టీ అవుట్ డోర్ వేసుకోవచ్చు. ఇక్కడంతా కూడా లైట్స్ వేసి ఉన్నాయి. ఈ గడ్డిలో అయితే నైట్ టైం ఆడుకోవడానికి కూడా ఈ లైటింగ్ అయితే సరిపోతుంది పిల్లలకి. నైట్ కూడా చక్కగా ఆడుకోవచ్చు అనమాట. బయట గ్యాదరింగ్ పెట్టుకొని బయట ఏమైనా ఫుడ్ అది పెట్టుకొని డిన్నర్ కానీ చేసినట్టయితే ఇక్కడ వాష్ బేసిన్స్ ఇక్కడ ఇచ్చారు, లోపల దాకా వెళ్ళక్కర్లేదు. ఇటుపక్క వాష్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి చూసేద్దాం వాష్రూమ్స్ కూడా ఎట్లా ఉన్నాయో. త్రీ అండ్ త్రీ టోటల్ గా సిక్స్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కరెంట్ ఫంక్షన్ ఉంది. అస్సలు ఎటువంటి భయం లేదనమాట. ఫుల్ సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా ఉంటుంది. లోపలికి వెళ్లే ముందు ఇక్కడ అయితే నాకు కిచెన్ కనిపించింది. ఫస్ట్ చూద్దాం కిచెన్ ఏరియా అనమాట ఇదంతా. అంటే ఎవరైనా మనం కుక్స్ కూడా తీసుకుని వచ్చేస్తే మనకు కూడా వాళ్ళు వండి పెడతారు. ఇక్కడ అంతా కూడా ర్యాక్స్ అయితే కట్టేసి ఉన్నాయి. చాలా నీట్ గా ఉంది కిచెన్ చూడడానికి కూడా. అంటే పెద్ద పెద్ద ఫంక్షన్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్ గా ఉంది కిచెన్ లో. ఎవరైనా వచ్చి థింగ్స్ తీసుకొని తినడానికి కూడా చాలా బాగుంది అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది, హెవీ స్టోరేజ్, మంచిగా ఎంత ఫుడ్ కావాలన్నా కూడా స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. ఇది మినీ కిచెన్ ఇక్కడ. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపల నాకు చూస్తున్నట్టయితే గ్లాస్ డోర్ కనిపిస్తుంది కంప్లీట్ గా హాల్ అంతా కూడా. సో దీనివల్ల ఏంటంటే మనకి వెంటిలేషన్ అండ్ నేచర్ నేచర్ అయితే బాగా కనిపిస్తుంది. గ్లాస్ డోర్ లోంచి విజువల్ చాలా క్లియర్ గా గ్రీనరీ గానీ ఆ ఫీలే వేరు. అది నేను చెప్పే కన్నా చూస్తేనే బాగుంటుంది. ఇక్కడైతే ఒక రూమ్ ఇచ్చారు, ఎంట్రీ ఇది హాల్లో. అండ్ ఇది కామన్ ఏరియా అనమాట, మల్టీపర్పస్ యూటిలిటీ ఏరియా ఇది. ఎంత స్పేషియస్గా ఉందో చూసారా. మనం కావాలంటే చైర్స్ అవి రెంట్కి తెచ్చుకొని ఇక్కడ వేసుకొని మనం ఫంక్షన్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఫ్యాన్లు, లైటింగ్ మొత్తం ఉంది. గ్రీనరీ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. వ్యూ ఎంజాయ్ చేస్తూ లోపల ఫంక్షన్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంత బాగుందనమాట. స్టెప్స్ ఉన్నాయి, పైకి వెళ్ళి చూద్దాం పైన ఏమేమి ఉన్నాయో. వచ్చేయండి స్పీడ్గా. పైకి వచ్చేస్తే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, చూస్తున్నారు కదా. చాలా నీట్గా బెడ్ అరేంజ్ చేసింది. టూ డేస్కే కాబట్టి ఎక్కువ లగేజ్ అయితే తీసుకురా, అయినా కూడా కబోర్డ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదంతా ర్యాక్స్ అయితే ఉన్నాయి, మనం తెచ్చుకున్న బట్టలు కానీ అవన్నీ పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. డోర్ తీస్తూనే ఫ్రెష్ ఎయిర్ ఆ ఫీలే వేరు తెలుసా అండి. ఫీల్ అయితేనే కెమెరాకి అన్నీ క్యాప్చర్ అవ్వవు.
సో ఇలాంటిది డోర్ తీయగానే ఆ వచ్చిన చల్లటి గాలి, ఆ ఫీలే వేరనమాట. ఇక్కడ నుంచి నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చుట్టూత ఖాళీ స్థలం, పొలాలు, నైట్ అయినా కూడా మూను, స్టార్స్. సిటీ పొల్యూషన్కి మనకు అక్కడ ఆకాశంలో చూస్తే ఏం కనపడదండి, మొత్తం పొల్యూషన్తో కమ్మేసింది. నక్షత్రాలు కూడా కనపడని పరిస్థితి ఉంది ఇవాళ రేపు సిటీ కల్చర్లో. సో ఇక్కడికి వస్తే నైట్ టైం ఆ స్టార్స్, ఆ మూన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తే ఫీల్ వేరనమాట. ఈ బెడ్రూమ్కి అయితే బాల్కనీ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో స్టెప్స్కి లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ బెడ్రూమ్. ఇంకా చాలా ఉంది చూపించాల్సింది, వచ్చేయండి. రెడీ అయ్యాక చూసుకోవడానికి మంచిగా అద్దం కూడా పెట్టేస్తున్నారు farm house. ఏమన్నా ఫంక్షన్స్ అయితే మరి రెడీ అవుతాం, రెడీ అయ్యాక చూసుకోవాలి కదా, అక్కడి నుంచి మోసే పని లేదు, ఇక్కడే అద్దం కూడా ఉంది. సో ఇక్కడ ఇంకొక హాల్ ఉంది, చూస్తున్నారు కదా, ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. సో ఈ హాల్లోకి ఎంటర్ అవుతూనే మనకి విండోస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూసారా స్విమ్మింగ్ పూల్ ఎంత బాగా కనబడుతుందో. మనం ఇక్కడ మాట్లాడుతూ కబుర్లు చెప్పుకుంటూనే పిల్లలు ఆడుకుంటున్నారా, ఎవరు స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి కూడా వాళ్ళని చూసుకుంటూ మనం ఇక్కడ కబుర్లు చెప్పుకు చూస్తున్నారు కదా. ఇక్కడైతే సోఫాస్ కూడా వేసేసి ఉన్నాయి, దర్జాగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంత పెద్ద హాల్లో ఎంత మంది అయినా దొరలొచ్చండి. ఖాందాన్ ఖాందాన్ అంటే మన ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబాలు అంతమంది వచ్చినా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసి ఈ వ్యూని. ఖచ్చితంగా ఇలాంటి farm house కి అప్పుడప్పుడు విజిట్ చేయాలనిపిస్తుంది నాకైతే. స్టెప్స్ ఎక్కగానే ఒక బెడ్రూమ్ అటు ఉంది, ఒకటైతే హాల్ ఉంది. సో ఆపోజిట్ లో ఏవో రెండు బెడ్రూమ్లు కనపడుతున్నాయి, వచ్చి చూపించేస్తాను. ఫస్ట్ ఫ్లోర్ లో రైట్ సైడ్ రాగానే రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. ఇటు ఒక బెడ్రూమ్ ఉంది. సో కాట్ అంతా వేసేసి ఉంది, చూస్తున్నాం కదా. ఇది ఒక బెడ్రూమ్, బెడ్ కి పక్కనే కబోర్డ్స్ కూడా ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, దీనికి కూడా బాల్కనీ ఉంది. ఇక్కడ నుంచి కూడా వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది అనమాట. నాకైతే farm house అయితే బాగా నచ్చుతుంది. ఇంకా పైన కూడా ఉంది, ఏముందో చూద్దాం. ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్ లో స్పెషల్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్, కింద లాను కూడా కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ నుంచి మనం ఇక్కడ నుంచి కూడా కింద పార్టీ అవుతుంటే కూడా మనం చూస్తూ ఉండొచ్చు, ఇక్కడ నుంచి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేసారు. టూ విండోస్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. ఇటైతే సైడ్ వ్యూ చూడొచ్చు. ప్రతి రూమ్ కి బెడ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఫ్యాన్స్ ఉన్నాయి. ఇంకా ఏసీస్ మాత్రం కొంచెం ఫిట్టింగ్ చేయాల్సి ఉన్నట్టుంది, అది మాత్రం పెండింగ్ ఉంది. మనం ఇంకా సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. సెకండ్ ఫ్లోర్లో ఎలా ఉందో చూసేద్దాం. ఎక్కడంటే అక్కడ విండోస్ ఉన్నాయన్నమాట. ఎటు నుంచి అయినా వ్యూ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే నాకు అస్సలు రావాలనిపించట్లేదు, అంత బాగుందన్నమాట ఈ farm house. ఇంత ఓపెన్ ల్యాండ్, ఇలా నేచర్, ఫ్రెష్ ఎయిర్. అన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, నిజంగానే అంతలాగా ఫీల్ అవుతున్నాను కాబట్టి ఆర్టిఫిషియల్గా కాదు, న్యాచురల్గా వచ్చేస్తుంది అనమాట ఆ ఫీల్ లోపల నుంచి. సో ఇప్పుడైతే వేసేద్దాం, నైట్ టైం అవుతుంది, మస్కిటోస్ కూడా అలాగే వస్తాయి. సో అందుకోసమని మస్కిటో మెస్ కూడా వేసేసి ఉన్నారు విండోస్కి. సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం కదా. సెకండ్ ఫ్లోర్లో నుంచి ఏంటంటే హైట్ పెరుగుతుంది కాబట్టి లేఅవుట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఒక్కసారి చూసేయండి లేఅవుట్ అంతా ఇక్కడ గ్రీనరీతో ఎంత బాగుందో. అలాగే పిల్లలు ప్లే ఏరియాలో ఆడుకుంటున్నారు, అది కూడా చూడొచ్చు మీరు. ఇటు వచ్చేస్తే ఇది ఒక హాలు, ఒక ఇల్లు అట్మాస్ఫియర్ లో ఉంది.
ఇది మొత్తము హాల్ ఉంది, టీవీ ర్యాక్ ఉంది, త్రిబుల్ బెడ్రూమ్ ఉంది. యాక్చువల్ గా త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి. టీవీ ర్యాక్ కి ఇటు పక్కన ఒక బెడ్రూమ్ ఉందన్నమాట. అండ్ ఇదొక బెడ్రూమ్ అండ్ త్రీ వరుసగా త్రీ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి హాల్ కి. అండ్ ఇక్కడ సపరేట్ గా కిచెన్ ఉంది. హాల్లో ఉన్న వాళ్ళకి ఇది బాత్రూమ్ ఇచ్చారు, కామన్ బాత్రూమ్ ఇది. ఇది ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఉంది. పైన పైన కూడా చూస్తున్నారు కదా, వుడ్ ఫినిష్ తోటి ఫాల్ సీలింగ్ అంతా వేసేసి లైటింగ్ తో ఫ్యాన్స్ కంప్లీట్ గా ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎలా ఉందో అలా ఉందన్నమాట. సెకండ్ ఫ్లోర్ లో పైకి వచ్చాక లెఫ్ట్ సైడ్ అయితే త్రిబుల్ బెడ్రూమ్ ఉంది కదా, రైట్ సైడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఒకసారి చూసేద్దాం. ఇదంతా కంప్లీట్ గా గ్లాస్, ఏక గ్లాస్ అయితే ఉందన్నమాట. వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. కాకపోతే కొంచెం పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలేమో, కంప్లీట్ గ్లాస్ కదా. అండ్ ఇటు సైడ్ బాల్కనీ కూడా ఉంది, అది సరిపోలేదన్నట్టు ఇది కూడా బాల్కనీ కూడా ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇక్కడ ఇలా డోర్ దగ్గర నుంచి ఉంటే ఆ గాలికి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎంత మంది ఫ్యామిలీలు అయినా రావచ్చు, ఆల్మోస్ట్ ఒక టెన్ అబోనే రావచ్చు. బిఫోర్ ఎవరో ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ వచ్చారని కూడా చెప్తున్నారు ఇక్కడికి. అందరూ వచ్చి అన్ని థింగ్స్, చేపలు దిగులు అన్ని తెచ్చుకొని చక్కగా ఎంజాయ్ చేశారని చెప్తున్నారు అనమాట. ఇందులో కనుక మీరు కూడా ఒక ప్లాట్ కొనుక్కుంటే అలాగే మీ ఫ్యామిలీతో వచ్చి ఈ హౌస్ అంతా, ఈ farm house అంతా కూడా మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, చాలా కొన్ని అంటే కొన్ని మాత్రమే ఉన్నాయి, త్వరపడండి. మరీ మరీ చెప్తున్నాను, నాకు తెలుసు ఆ లేఅవుట్లో ఎన్ని మిగిలి ఉన్నాయో తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేస్తే ఇటొక బెడ్రూము, దానికి ఆపోజిట్లో బాత్రూము, అండ్ ఇదొక బెడ్రూము, ఇక్కడ ఒక బాత్రూమ్, కామన్ బాత్రూమ్స్ ఇచ్చారు రెండు, అటు బెడ్రూమ్స్ ఇచ్చారు. అండ్ ఇది కిచెన్ ఇచ్చారన్నమాట. ఇదంతా కిచెన్ ఏరియా. ఫ్యామిలీతో వచ్చినా కానీ ఎవరైనా కొంచెం ఇండివిజువల్ గా వస్తే కూడా ఈ ఫ్లాట్ అంటే ఈ బిట్ తీసేసుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్, అటువైపు త్రిబుల్ బెడ్రూమ్ ఉంది, అది కూడా తీసుకుని వాడుకోవచ్చు. కింద ఉన్నది సింగిల్ బెడ్రూమ్ కావాలంటే సింగిల్ బెడ్రూమ్, మీకు నచ్చినట్టయితే వాడుకోవచ్చు. ఇంకా పైన టెర్రస్ మీదకి వెళ్ళి చూద్దాము ఒకసారి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ నుంచి విండోస్ నుంచి చూస్తేనే ఎంత బాగుంది కదా, పైన టెర్రస్ పైకి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుందో కదా. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, త్వర త్వరగా చూసేద్దాం. ఈ farm house ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరో కానీ నాకులాగా నేచర్ లవర్స్ అండి. ఎక్కడంటే అక్కడే విండోస్ పెట్టి గ్లాస్ పెట్టి వదిలేశారు. ఇక్కడ నుంచన్నా అయితే వ్యూ అయితే బాగా కనిపిస్తుంది, నేచర్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫైనల్లీ టెర్రస్ మీదకి వచ్చేసాను. టెర్రస్ మీద దీన్ని గజీబో అంటారంట, నాకు తెలియదు ఇప్పటిదాకా. నేనేదో గుడిసె మోడల్లో ఉంది, మంచిగా టెంట్ లైక్ అట్లా అనుకుంటాను. వర్షం పడ్డప్పుడు మాత్రము వ్యూ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ కూర్చుంటే వర్షాన్ని ఎంజాయ్ చేయొచ్చు, మనం తడవకుండా ఉంటాము. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ చిన్న లైట్ కూడా ఉంది. ఇక్కడ చిన్న చైర్స్ వేసుకొని మంచిగా డైనింగ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు నైట్ టైం కూడా. ఇక్కడ నుంచి లేఅవుట్ అయితే చూసేద్దాం. మనం వచ్చింది ఎంట్రీ గేట్ అక్కడ ఉంది, చూస్తున్నారు కదా గేట్ అయితే. అది టోటల్ గా నైన్ ఏకర్స్ లో ఉంది. ఇది అర్బన్ ఫామ్ లేఅవుట్. ఇది మీరు లేఅవుట్ లో ఒక ప్లాట్ కనుక కొనుక్కుంటే ఈ farm house అయితే ఫ్రీగా వాడేసుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ అయితే మనకి H M D A and Narsapur municipal limits లో అయితే ఉంటుంది. దగ్గరలో రింగ్ రోడ్ అయితే వచ్చేది ఉంది, అప్కమింగ్ రింగ్ రోడ్ అన్నమాట. రీజనల్ రింగ్ రోడ్ అయితే ఇక్కడికి వస్తుంది. జస్ట్ అది కూడా టూ కిలోమీటర్స్, అంటే మనకి ట్రావెల్ టైం వచ్చి జస్ట్ ఫైవ్ మినిట్స్ పడుతుంది. బీవీఆర్ఐటి క్యాంపస్ అయితే ఇక్కడికి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్, అంటే త్రీ మినిట్స్ లో అయితే చేరుకోవచ్చు. నర్సాపూర్ ఫారెస్ట్ అర్బన్ పార్క్ అయితే సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది ఈ లేఅవుట్ కి. అక్కడికి మాత్రం మనము టెన్ మినిట్స్ లో చేరుకోవచ్చు. అంతేకాకుండా నర్సాపూర్ టౌన్ జంక్షన్ కి జస్ట్ త్రీ కిలోమీటర్స్ అంటే ఫైవ్ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్ ఫోర్స్ అకాడమీకి జస్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. అవుటర్ రింగ్ రోడ్ కి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ లోనే ఈ లేఅవుట్ నుంచి వెళ్ళిపోవచ్చు. థర్టీ మినిట్స్ లో ట్రావెల్ టైం అనమాట. అండ్ కేపీహెచ్బి జేఎన్టీయూ మెట్రోకి అయితే ఫార్టీ త్రీ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి సిక్స్టీ మినిట్స్ లో మనం ఆ లొకేషన్ కి అయితే చేరుకోవచ్చు. అంతేకాకుండా బీరంగూడకి ముప్పై రెండు కిలోమీటర్లు, పటాన్ చెరువు ఎగ్జిట్ కి థర్టీ కిలోమీటర్స్, బాలానగర్ కి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది. ఇవన్నీ కూడా జస్ట్ ట్రావెల్ టైం అయితే ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాత్రమే పడుతుంది ఈ ల్యాండ్ నుంచి వెళ్ళడానికి. లోపలైతే మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే కనిపిస్తోంది, చూస్తున్నారు కదా. ప్లాట్ అంతా డిజైన్ చేసింది ఫ్రూట్ ప్లాంట్స్ తోటి. వెంచర్ మొత్తం కూడా కాంపౌండ్ వాల్ అయితే కట్టేసి ఉన్నారు. అండ్ స్విమ్మింగ్ పూల్ ఉంది. లోపల ఇండోర్ గేమ్స్ కి వచ్చేసరికి carroms, chess, snookers, table tennis, football table ఇలా ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. అవుట్డోర్ గేమ్స్ కి వచ్చేసరికి క్రికెట్ నెట్ ఉంది, సింగిల్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది, షటిల్ కోర్ట్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఉంది. హార్వెస్టింగ్ పిట్స్ ఇచ్చారు, డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. కామన్ ఏరియాస్ లో అయితే స్ట్రీట్ లైట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా C C T V footage twenty four by seven C C footage under coverage లో అయితే ఈ లేఅవుట్ అంతా ఉందన్నమాట. సో మామూలుగా farm house అంటే ఎక్కడో ఊరికి చివరగా ఉంటాయి, జనాలతో సంబంధం లేకుండా అనుకుంటూ ఉంటారు. అంటే నాలాంటిది కొంచెం భయపడుతూ ఉంటది. సో అలాంటి వాళ్ళకి ఏం భయం లేదు. ఇక్కడే ఊరు కనిపిస్తుంది చూసారా, రెండు విలేజెస్ మధ్యలో అయితే ఈ farm house ఉంది. అవన్నీ ఇళ్ళే, అవంతా రెసిడెన్స్ ఉంది. సో అటైతే ఒక విలేజ్ కనిపిస్తుంది కదా, నా బ్యాక్ సైడ్ కూడా ఇంకొక విలేజ్ కనిపిస్తుంది చిన్నది. అక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది చూస్తున్నారు కదా. ఇది చాలా బాగుంది అనమాట. టూ విలేజెస్ మధ్యలో ఉంది. ఇంత అందంగా ఉన్న ఈ లేఅవుట్ నాకు తెలిసి నాకే కాదు మీ అందరికీ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా తక్కువ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా తొందరపడండి. ఇంత మంచి లేఅవుట్ లో గనక మీరు ప్లాట్ కొనుక్కుంటే ఈ farm house కూడా ఫ్రీగా వాడుకోవచ్చు. మెయిన్ అదే చెప్తున్నాను. సో మీరే కాదు మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కొనుక్కునే ఇంట్రెస్ట్ కనుక ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదు మీ ప్రాపర్టీకి సంబంధించింది ఏదైనా కూడా మన ఛానల్లో పోస్టింగ్ చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ చేయొచ్చు.